Supreme court ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయిపై జరిగిన దాడి ఘటనపై సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని దళిత ప్రజా సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశాయి. ఈ మేరకు పట్టణంలోని ప్రధాన వీధుల గుండా భారీ ర్యాలీ నిర్వహించి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సనాతన ధర్మం ముసుగులో అత్యున్నత న్యాయ వ్యవస్థపై దాడులు జరగడం ప్రజాస్వామ్యానికి హానికరమని వ్యాఖ్యానించారు. సుప్రీంకోర్టు వంటి అగ్రస్థాయి న్యాయ వ్యవస్థలో ఓ దళిత వ్యక్తి ప్రధాన న్యాయమూర్తిగా ఉండడం కొంతమందికి అసహనంగా మారిందన్నారు. ఆర్ఎస్ఎస్ ముసుగులో ఉన్న శక్తులు ఈ విధమైన దాడులకు ప్రోత్సహిస్తున్నాయని ఆరోపించారు. ఇలాంటి దాడికి పాల్పడిన వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు.
సుప్రీంకోర్టు ప్రధాన న్యాయ న్యాయమూర్తి మీద జరిగినటువంటి దాడిని భారత కమ్యూనిస్టు పార్టీగా మేము ఖండిస్తా ఉన్నాం. దీనిని ప్రజాస్వామ్య దాడిగా, ఒక న్యాయ వ్యవస్థ మీద దాడిగా, ఒక సుప్రీం ఒక ప్రజా ప్రజల యొక్క లౌకికవాదాన్ని దెబ్బతీసే విధంగా ఇవాళ సుప్రీంకోర్టు న్యాయమూర్తిపై దాడి జరగడం జరిగింది. ఆ ఏదైతే రాజేష్ రాకేష్ రాజేష్ గారు ఉన్నారో వారిని వెంటనే అరెస్టు చేసి ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతీసినటువంటి వారిని తప్పకుండా శిక్షించాలని కోరుకుంటూ, ఇవాళ మరి సనాతన ధర్మం అని చెప్పేసి, హిందూ రాజ్యం అని చెప్పేసి ఇవాళ రాజ్యాంగానికి తూట్లు పొడిచేటువంటి విధంగా వీళ్ళు ప్రవర్తిస్తున్నారు. కాబట్టి ఈ ఆర్ఎస్ఎస్ మూకలను, ఈ బీజేపీ మూకలను వెంటనే ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూనే, ఈ భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరిపైన ఉందని తెలియజేస్తూ భారత కమ్యూనిస్టు పార్టీగా అతని మీద వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయిపై సనాతన ధర్మం పేరిట జరిగినటువంటి దాడిని Telangana Progressive Teachers Federation Siddipet జిల్లా శాఖ పక్షాన ఖండిస్తూ, ఈ దాడి వెనుక కేంద్ర ప్రభుత్వ పెద్దల హస్తం ఉందని ఆరోపిస్తూ, ఈ దాడికి కేంద్ర ప్రభుత్వం బాధ్యత వహించాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఇకపోతే దాడి జరిగినటువంటి నేపథ్యాన్ని గాని, దాడి జరిగినటువంటి సందర్భాన్ని గాని పరిశీలిస్తే, ఒక అట్టడుగు వర్గానికి చెందినటువంటి వ్యక్తి ఒక అత్యున్నత న్యాయస్థానం పీఠంపై కూర్చోవడం సహించలేక, జీర్ణించుకోలేక కొంతమంది కుట్రతోటి ఈ రకమైన దాడులకు పాల్పడుతున్నారు. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇది హేయమైన చర్య. ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజ ప్రతి సమస్యను పరిష్కరించుకోవడానికి ఒక సిస్టమ్ ఉంటుంది. ఇవాళ సిస్టమ్ ను ఫాలో కాకుండా అసహనంగా, సహనం కోల్పోయి జరిపినటువంటి దాడి ఇది. భారతదేశ న్యాయ వ్యవస్థలో చీకటి దినంగా మేము పరిగణిస్తున్నాం.